మనలో చాలామంది సూపర్ మార్కెట్లకు వెళ్ళినప్పుడు ఆ హెల్త్ ఫుడ్ సెక్షన్ చూసుంటారు కదా. అక్కడ కనిపించే వాటిల్లో చాలా వరకు తెలివైన మార్కెటింగ్ ట్రిక్స్ మాత్రమే అని ఎప్పుడైనా అనిపించిందా? అవును, ప్రతిరోజూ ఒక కొత్త హెల్త్ ట్రెండ్, ఒక కొత్త సలహా. సోషల్ మీడియా చూసినా టీవీ చూసినా ఇదే గోల. ఇంత సమాచారంలో ఏది నిజం, ఏదబద్ధం అని తెలుసుకోవడం చాలా కష్టమైపోతోంది. అందుకే ఈరోజు మనం ఈ కన్ఫ్యూజన్కొక ఫుల్ స్టాప్ పెట్టి అసలు నిజాలేంటో చూద్దాం. సో అసలు పాయింట్ ఏంటంటే, మార్కెట్లో ఉన్న ఈ ట్రెండ్స్లో వేటిని మనం ఫాలో అవ్వాలి, ఏవి జస్ట్ అపోహలు అని వదిలేయాలి. వాటి గురించే ఈరోజు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ఓకే, ఈరోజు మన చర్చలో ముందుగా సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఏవి నిజమైనవి, ఏవి నకిలీవి. ఆ తర్వాత మన ఆరోగ్యానికి పునాది లాంటి నిద్ర గురించి చూద్దాం. ఫైనల్గా డైట్స్ చుట్టూ ఉన్న అపోహల్ని, వాస్తవాల్ని పరిశీలిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. Right, first topic super foods. ఈ పేరు వినగానే మనందరికీ ఏమనిపిస్తుంది? చాలా కాస్ట్లీ, ఎక్కడో ఫారిన్ నుంచి తెప్పించిన ఫుడ్స్ అవే గుర్తొస్తాయి కదా. కానీ ఈ మార్కెటింగ్ హంగామా వెనక అసలు స్టోరీ ఏంటి? ఇప్పుడు చూడండి, ఒకవైపు మనల్ని ఊరిస్తూ మార్కెట్ చేసే ఈ ఫేక్ సూపర్ ఫుడ్స్, అంటే ఇన్స్టెంట్ డీటాక్స్ పౌడర్లు, ఫ్యాట్ కటర్ టీలు లాంటివన్నమాట. ఇక మరోవైపు మన వంటగదిలోనే దొరికే అసలైన పవర్ హౌసెస్. సింపుల్గా చెప్పాలంటే, మనం వేలు ఖర్చు పెట్టి కొన్న ఆ డీటాక్స్ పౌడర్ల కన్నా మన ఇంట్లో ఉండే పసుపు కొన్ని వందల రెట్లు పవర్ఫుల్. ఒక్కసారి మనం రోజూ వాడే వాటి పవరేంటో చూద్దాం. పసుపుంది కదా, అందులో ఉండే కర్క్యుమిన్ ఒంట్లో వాపుల్ని తగ్గిస్తుంది. ఇక చిరుధాన్యాలు ఫైబర్ ఎక్కువ కాబట్టి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. నట్స్, గింజలు మన హార్ట్కి చాలా మంచివి. ఇంకా ఆకుకూరలు, పెరుగు, ఇవి మన బాడీకి కావలసిన విటమిన్స్, మినరల్స్కి ఒక నిధిలాంటివి. సో సింపుల్గా చెప్పాలంటే, ఖరీదైన ప్రతీదీ సూపర్ ఫుడ్ కాదు. అసలైన సూపర్ ఫుడ్స్ మన ఇంట్లోనే ఉన్నాయి. దానికోసం మన జేబుకు చిల్లు పెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకే, సూపర్ ఫుడ్స్ సంగతి చూశాం కదా. ఇక మన నెక్స్ట్ టాపిక్ నిద్ర. మన ఆరోగ్యానికి ఇదొక పిల్లర్ లాంటిది. కానీ చాలామంది దీన్ని చాలా లైట్ తీసుకుంటారు. నిద్ర గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన నెంబర్ ఏడు నుంచి ఎనిమిది, అంతే. ప్రతిరోజు మన బాడీకి, మన బ్రెయిన్కి కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర ఖచ్చితంగా కావాలి. ఇది ఆప్షన్ కాదు, ఇది మన శరీరానికి అవసరం. అయితే నిద్ర గురించి చాలా అపోహలున్నాయి. స్లీప్ హ్యాక్స్ అని, చిట్కాలు అని చాలా ప్రచారంలో ఉన్నాయి. వీటివల్ల చాలామంది సరైన రెస్ట్ తీసుకోలేకపోతున్నారు. మరి వాటిలో నిజమెంతో చూద్దామా?
ఆ ఇదే మనం చాలా ఎక్కువగా వింటుంటాం, ముఖ్యంగా హసల్ కల్చర్లో. అంటే సక్సెస్ అవ్వాలంటే తక్కువ నిద్రపోవాలి, ఎక్కువ పని చేయాలి అని చాలామంది నమ్ముతారు. కాని ఇందులో నిజమెంత? ఇది వందకు వంద శాతం ఒక అపోహ. ఎందుకంటే మన శరీరానికి సరిగ్గా రెస్ట్ దొరకనప్పుడు మన కాన్సంట్రేషన్, మన క్రియేటివిటీ, ప్రాబ్లం సాల్వ్ చేసే ఎబిలిటీ అన్నీ తగ్గిపోతాయి. అంటే పనితీరు మెరుగుపడటం కాదు, ఇంకా దెబ్బతింటుంది. ఇదిగో, ఇదే మనలో చాలామంది చేసే పని. వీక్ డేస్లో తక్కువ పడుకుని వీకెండ్లో, అంటే శని ఆదివారాల్లో ఎక్కువసేపు పడుకుంటే అంతా బ్యాలెన్స్ అయిపోతుంది అనుకుంటాం. ఇది కూడా ఒక పెద్ద అపోహ. మన బాడీకి ఒక ఇంటర్నల్ క్లాక్ ఉంటుంది. దాన్ని సిర్కాడియన్ రిథమ్ అంటారు. రోజూ దాన్ని డిస్టర్బ్ చేసి వీకెండ్లో ఒక్కసారిగా సెట్ చేద్దామంటే కుదరదు. నిద్ర విషయంలో కన్సిస్టెన్సీ, అంటే ఒకే టైంకి పడుకోవడం, లేవడం చాలా ముఖ్యం. సరే, మరి మంచి నిద్ర కోసం ఏం చెయ్యాలి? చాలా సింపుల్. ఈ కొన్ని అలవాట్లపై ఫోకస్ చేస్తే చాలు. రోజూ ఒకే టైంకి పడుకోవాలి, ఏడు ఎనిమిది గంటలు నిద్రపోవాలి. పడుకోవడానికి ఒక గంట ముందు ఫోన్, టీవీ లాంటివి పక్కన పెట్టేయాలి. ఇంకా చల్లగా, చీకటిగా ఉండే రూంలో పడుకుంటే నిద్ర క్వాలిటీ చాలా మెరుగుపడుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన ఆరోగ్యం, హార్మోన్స్, బ్రెయిన్ ఫంక్షన్ ఇవన్నీ మనం ఎంత క్వాలిటీగా నిద్రపోతున్నాం అనే దానిపైనే ఆధారపడి ఉంటాయి. నిద్ర అనేది లగ్జరీ కాదు, అది మనకు బేసిక్ నీడ్. రైట్, ఇక మన ఫైనల్ టాపిక్ డైట్. బహుశా అన్నిటికంటే ఎక్కువ కన్ఫ్యూజన్ ఉండేది దీని గురించినేమో. ఎన్నో సలహాలు, ఎన్నో అభిప్రాయాలు, ఏది ఫాలో అవ్వాలో ఏది వదిలేయాలో తెలియక చాలామంది ఇబ్బంది పడతారు. కొన్ని కామన్ అపోహలని ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. ఫస్ట్, అన్నం తింటే లావవుతారు. ఇది ఎంత పెద్ద అపోహ అంటే, నిజానికి అన్నం ప్రాబ్లం కాదు, మనం ఎంత తింటున్నామనేది ప్రాబ్లం. అలాగే నెయ్యి, మంచి నెయ్యిని కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటే అది చాలా మంచిది. ఇక ఫ్రూట్ జ్యూస్లు, వాటికన్నా ఎప్పుడూ పండు తినడమే బెస్ట్, ఎందుకంటే అందులో ఫైబర్ ఉంటుంది. ఫైనల్గా భోజనం మానేస్తే బరువు తగ్గుతారనుకుంటారు, కానీ దానివల్ల మన మెటబాలిజం స్లో అయిపోతుంది. సో ఏదో ఒక ఫుడ్ని మానేయడం మీద కాకుండా బ్యాలెన్స్డ్ డైట్ మీద ఫోకస్ చేయాలి. అంటే మన ఆహారంలో కార్బ్స్, ప్రోటీన్, మంచి ఫ్యాట్స్ అన్నీ ఉండాలి. అలాగే రోజు సరిపడా నీళ్లు తాగడం చాలా ముఖ్యం. నెమ్మదిగా మనం ఏం తింటున్నామో గమనిస్తూ తినాలి. ఇంకో ముఖ్యమైన విషయం, అతిగా ఎక్సర్సైజ్ చేయడం కూడా మంచిది కాదు. సరే, ఇదంతా చూశాక మనకు ఏమర్థమవుతోంది? అసలైన ఆరోగ్యమనేది చాలా సింపుల్. దాన్ని మనం కాంప్లికేట్ చేసుకోకూడదు. మనం ఈరోజు నేర్చుకున్న కీ పాయింట్స్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఒకటి, మన ఇంట్లో ఉండేవే అసలైన సూపర్ ఫుడ్స్. రెండు, రోజూ ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్రకి ప్రయారిటీ ఇవ్వాలి. మూడు, ఫ్యాట్ డైట్స్ వెంట పడకుండా బ్యాలెన్స్డ్ మీల్స్పై ఫోకస్ పెట్టాలి. అన్నిటికన్నా ముఖ్యంగా, నిజమైన ఆరోగ్యమంటే ఖరీదైనది కాని కష్టమైనది కాని కాదు.
అందుకే ఇకపై ఏది పడితే అది గుడ్డిగా నమ్మేయకుండా సరైన సమాచారాన్ని తెలుసుకుందాం. మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకుందాం. చూద్దాం, నేర్చుకుందాం, ఆరోగ్యంగా ఉందాం.